నమస్తే అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to my channel Anusha Vakati village vlogs. ఇవాళ మార్నింగ్ పనంతా చేసేసానండి, అయిపోయింది. ఇల్లు క్లీనింగు, అలాగే వంట వార్పులు అన్నీ అయిపోయేసాయి. ఇంకా మా పెద్దోడు నిద్రపోతున్నాడు, లేవలేదు. వాళ్ళు రోజు లేసేసరికి 7, 7:30 అలా అవుతుంది. 7:30 పైన ఇంకా పడుకున్నాడు అనుకో, నేనే లేపుతానండి. వాళ్ళకి 8:30కి అలా ఆటో వస్తుంది. ఈ లోపల నేను రెడీ చేపించేసి, స్నానాలు అవి ఉంటాయి కదండి, అవి అయిపోతే ఇంకా వాళ్ళకి భోజనం పెట్టి బాక్స్ పెట్టి ఆటో దగ్గరికి తీసుకొని వెళ్ళాలి. ఇంకా జున్నునైతే స్కూల్కి పంపించేసాను. మా చిన్నోడిని మా అత్తమ్మ దగ్గర పెట్టేసి మేము ఇలా పొలానికి వచ్చామండి. ఇంట్లో కూరగాయలు కొంచెం అయిపోయి ఉండేసరికి ఇవి అరటి మొగ్గలు అయితే తాలింపుకైతే బాగుంటాయి అని చెప్పి అరటి మొగ్గలు అలాగే పనగుంటాకు అవి తీసుకెళ్దామని పొలానికి వచ్చాను. నేనే అరటి మొగ్గలు తీస్తున్నానండి. ఇవి అరటి మొగ్గలు కూరకు తీసుకునేటప్పుడు ఏ అరటి మొగ్గలు అంటే అరటి మొగ్గలు తీసుకోకూడదు. ఎందుకంటే కూర అరటికాయ మొగ్గలు అయితే వండినా చేదు వచ్చేస్తుంది, బాగోదండి. అందుకని తినే అరటికాయలు ఉంటాయి కదా, అంటే అమృతపాణి అలాంటివి అవి తీసుకోవచ్చు. అవి అయితే బాగుంటుందండి తాలింపు. ఇంకా అరటి మొగ్గలు అయితే తీసుకున్నాను తాలింపుకి సరిపడా మాకు మా అత్తమ్మ వాళ్ళకి. ఇంకా పోతే కొంచెం పనగుంటాకండి, చేలోకి వెళ్తే ఇలా ఫ్రెష్గా ఉంటుందండి పనగుంటాకు. నేను తీసుకునేది నాటుది కాదండి, ఇది హైబ్రిడ్ ఆకు, కానీ బాగుందండి నవనవలాడుతూ. అందుకే నేను అక్కడే నీట్గా వలిచేసుకున్నాను, నాకు ఎలా కావాలో అలా. అదే మా వారైతే కొడవలు పెట్టి కోసుకొని తెస్తాడు ఇంటికి. అది తెచ్చిన తర్వాత ఏరడం ఇంకా పని. దాంతోపాటు మా చిన్నోడు ఉన్నాడు కదా, నేను ఏరింది ఒక పక్క అయితే వాడు కలిపెట్టేది ఇంకో పక్క, అలా ఉంటుంది. అందుకే నేను పొలంలోనే నాకు ఎలా కావాలో అలా కోసుకొని ఇంకా వచ్చేసామండి. కొంచెం పొలం అవి చూసుకొని ఇంటికి. మొన్న కోసుకొచ్చాం కదా ఈ పనసకాయ, ఇదైతే మంచి వాసన వస్తుందండి మక్కి. ఇంకా కొయ్యమని తెచ్చి మా వారి ముందు పెట్టాను. నేను కోసానండి. అంటే కొయ్యడం అంటే దాన్ని రెండు భాగాలు చేశాను అంతేను. ఇంకా మిగతాది మా ఆయనే కోసాడండి. నీకు రాదులే అందులో చాకుతో అని మా వారే కోసాడు. కత్తితో అయితే కోస్తాను ఏదో ఒక రకంగా, కానీ కోసినా అవి తొనలు ఉంటాయి కదా, అవి చాలా వరకు కట్ అయిపోతాయి. అదే మా వారైతే నీట్గా కోస్తాడు. మా వారు ఎంత బాగా కోస్తాడో నేను అంత బాగా తింటానండి. నాకెంత ఇష్టమో నాకంటే ఎక్కువ ఇష్టమో మా పెద్దోడికి జున్నోడికి. ఫ్రూట్స్ అంటేనే బాగా తింటాడు. వాటితో పాటు ఈ పనసకాయ అయితే ఇంకా ఇష్టం వాడికి. నేను కుర్కురేలు బిస్కెట్లు ఇలాంటివి ఇచ్చినా కూడా పెద్ద తినడండి. ఫ్రూట్స్ పెట్టి పంపించాను అనుకో స్కూల్కి, ఆ రోజు నీట్గా తినేసేస్తాడు. ఎందుకంటే మా వారి కోసం ఫస్ట్ నాకే వేస్తున్నాడు తినమని. మా చిన్నోడికి కూడా ఇచ్చేయాలండి, వాడు తింటున్నాడు. మేము ముగ్గురం అయితే తింటున్నాము. జున్ను అయితే స్కూల్కి వెళ్ళున్నాడు కదా, వాడి కోసం తీసి పెట్టాము. ఇంకా ఈ పనసకాయ కోసేసిన తర్వాత మా వారికి ఒక పని చాలా రోజుల నుంచి అలాగే పెండింగ్ పడిపోయిందండి. అది ఏం పని అంటే పెయింట్ తెచ్చి చాలా అంటే చాలా రోజులు అయిపోతుంది. ఇప్పుడు దాదాపు ఒక 4 to 5 months అయిపోయింది. అది గేటు తుప్పు పట్టేసింది. కొంచెం నీట్గా పెయింట్ వేస్తే బాగుంటుంది కదా అని చెప్పి తెప్పించానండి. మా అమ్మ తెచ్చింది. ఇంకా అప్పటాంచి అలాగే ఉంది ఆ పెయింట్. గేటుకి పెయింట్ వేసింది ఆ రోజు కాదండి, ఆ పక్క రోజు వేసాము. అప్పుడు తీసిన వీడియో అండి అది. నేనైతే వేద్దామని అనుకున్నాను ఇన్ని రోజులు, కానీ మా చిన్నోడిని మా పెద్దోడిని పెట్టుకొని ఇంకా అయినట్టేను వాళ్ళతో, అందుకే నేనైతే వేయలేదండి. ఈ గేట్లకి పెయింట్ ఇల్లు కట్టినప్పుడు వేసారండి, ఇంకా అప్పుడు నుంచి మళ్ళీ వేయలేదు. అందుకే చాలా వరకు ఇలా తుప్పుగా వచ్చేస్తే కొంచెం ముందు నీట్గా క్లీన్ చేసేస్తున్నాము. ఈ తుప్పు అంతా తీసేస్తే తర్వాత పెయింట్ అనేది వేస్తే నీట్గా అంటుకుంటుంది కదండి, అందుకే అప్పుడు వేస్తున్నాము. ఇంతకుముందంటే కృష్ణా బ్లూ కలర్ ఉండింది, ఇప్పుడైతే వంగపూత రంగు కలర్ తెచ్చామండి. ఇంకా ముందు నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పెయింట్ వేయాలి. నేనైతే మా వారు వేస్తుంటే నేను వెళ్ళానండి వేద్దామని, కానీ కొంచెం వేసాను. ఇంకా చిన్నోడు అక్కడే ఉన్నాడు కదా, ఇంకా వేసిందల్లా వాడు పట్టుకుంటున్నాడు ఆ బ్రష్లు కానీ అక్కడుండే గేట్లు కానీ అవన్నీను. ఇంకా మా వారు మీరు చేసే పని కంటే చెరిపే పని ఎక్కువగా ఉంది, ఇంకెళ్ళండి లోపలికి అని చెప్పేసరికి మేము వచ్చేసామండి. ఇంకా మా వారే ఆ గేటుకి నీట్గా పెయింట్ వేసేసాడు. ఇది నేను తెచ్చింది హాఫ్ లీటర్ అండి. ఇది ముందు ఒక కోటా వేసామండి. ఫస్ట్ కోటా వేసిన తర్వాత ఆరనిచ్చిన తర్వాత నెక్స్ట్ రోజు మళ్ళీ వేస్తానని చెప్పాడు. 2 కోటాలు వేస్తే బాగుంటుంది పెయింటు అని చెప్పారు. ఇంకా సరే అని ఇది ఆరిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ రోజు ఇంకో కోటా వేసారండి.
ఈ లోపల మా పెద్దోడు కూడా స్కూల్ నుంచి వచ్చేసాడండి. ఇంక వచ్చేసరికి వీళ్ళిద్దరూ బయట ఆడుతుండేసరికి మళ్ళీ బయటకు వచ్చాము మేము. ఇంకా మా వారైతే ఇలా వేసాడు పెయింట్. మా జున్నోడు చెట్లో ఒక పువ్వు ఉండనీయడండి, ఏమున్నన్ని కోసుకుని వచ్చి నాకు ఇస్తాడు, మమ్మీ జేజుకు పెట్టని. ఇంకా అలాగే చామంతి చెట్టు ఒకటి వేసింటే అది చామంతి పూసింటే అవన్నీ కూడా కోసుకొచ్చేసాడండి. నేను ఇక్కడ పిల్లల్ని చూసుకుంటుంటే మా వారు నీట్గా గేట్కి పెయింట్ వేస్తున్నాడండి. ఈరోజైతే ఒక వాల్ వేసాడు, మళ్ళీ నెక్స్ట్ రోజు ఇంకో వాల్ వేయాలంట. నేను ఇలా పిల్లల్ని పట్టుకునేసరికి మా వారికి కూడా పెద్ద ఇది కనిపించదండి. అదే వదిలేసామనుకో చేసే వాళ్ళకి కూడా ఆ పని అంతా భారం అనిపిస్తుంది. అలాగే మార్నింగ్ టైమ్స్లో నేను ఇంట్లో పని చేసుకుంటుంటాను కదా, ఇల్లు క్లీనింగ్ అని వంటలని అవన్నీ. అలాంటప్పుడు మా వారు కూడా పిల్లల్ని పట్టుకుంటాడండి. అలా ఒకరినొకరు అర్థం చేసుకొని పిల్లల్ని చూసుకుంటుంటే మనకి కొంచెం రిలాక్స్గా ఉంటుంది. ఆ పని అనేది కూడా తొందరగా అయిపోద్దండి. పిల్లల్ని చూసుకోవడం అనేది ఇద్దరి బాధ్యత, కేవలం ఆడవాళ్ళే చూసుకోవాలి వాళ్ళదే బాధ్యత అనుకోకూడదు. ఏదో నాకు అనిపించింది మీకు చెప్పానండి. ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel Anusha Vakati village vlogs.